హాయ్ హలో ఫ్రెండ్స్, మనకి గారెలు మిక్సీలో వేసుకున్న పిండి అయితే మనకి పొంగవు, కరకరలాడవు అనే చిన్న థాట్ అయితే ఉంటుంది. నేను ఈ పిండి అయితే మిక్సీలోనే వేసాను. గారెలు నేను నైట్ పప్పు నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్న దాంట్లో కట్ చేసిన ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా నేను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు ఉప్పు టేస్ట్కి సరిపడా, నెక్స్ట్ జీలకర్ర వేసేసి వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మిక్స్ చేసేసుకున్న ప్రాసెస్లో మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేడవుతూ ఉంటుంది, మనం ఈ మిక్స్ చేసేసుకోవచ్చు. మిక్స్ చేసుకునే లోపు మనకి ఆయిల్ వేడైపోతుంది, రెడీగా వేసేసుకోవచ్చు. ఇవి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్న పిండి అయినా కానీ ఎప్పుడైనా మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం పిండి గ్రైండ్ చేసుకున్నాము అంటే గారెలు మనకి మెత్తగా, లోపల మెత్తగా వస్తాయి, పైన క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడు కూడా మన గారెల పిండి అనేది వాటర్ యాడ్ చేసుకొని చేసుకోవాలి. వితౌట్ వాటర్ తోటి మనం గ్రైండ్ చేసుకుంటే మనకి గట్టిగా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, పచ్చిమిర్చి అయితే నేను వేయటం లేదండి, మా పిల్లలు తినరు అనేసి. మీరు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, తరిగిన అల్లం వేసుకోవచ్చు దీంట్లో. నేను అల్లం పచ్చిమిర్చి అయితే వేయటం లేదు. ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర మాత్రం వేసాను, ఉప్పు వేసాను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి, ఎవరి టేస్ట్ వాళ్ళు ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ అనేది కాకుండా. ఇలా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గారెల పిండి ఎప్పుడైనా కానీ మనకి గారె వేసుకోవటానికి కూడా వస్తుంది. మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి ఎప్పుడైనా కానీ. ఈ కన్సిస్టెన్సీలో గారెల పిండి చేసుకున్నాము అంటే మనకి నీట్గా గారె అనేది పైన క్రిస్పీగా వస్తుంది, ఆయిల్ పీల్చదు, ప్లస్ లోపల సాఫ్ట్నెస్ అనేది మనకి ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడవుతుంది, గారెలు వేసేసుకుందాం. డైరెక్ట్గా మనం సింగిల్ హ్యాండ్తో కూడా వేసుకోవచ్చు. మనం ఇలా సింగిల్ హ్యాండ్ తోటి సింగిల్ హ్యాండ్తోనే వేసేసుకోవచ్చు. కొంచెం సైజ్ చిన్నది కావాలంటే చిన్నది వేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దది వేసుకోవచ్చు. మనకి సైజ్ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. మనకి ఇంకొక పేపరు, అరిటాకు, ఇట్లా చెయ్యి ఇవన్నీ కూడా ఎటువంటి అవసరం లేకుండా మనం వేసేసుకోవచ్చు. గారెలు సూపర్ టేస్టీగా వస్తాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసేసుకుందాము.
చిన్న నువ్వు ప్రతిదానికి వాడితే ఎందుకు అట్లా నీకు పోటీ?
నువ్వు అసలే తేజమ్మా.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి.
ఇంకొకసారి కనుక మీరు ఏమన్నా రమ్మంది ఇక్కడికి అక్కడ.
నేను తీస్తున్నాను, ఇవి తీసేసుకుంటున్నాను. చూడండి, మనకి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, వేడివేడిగా అంటే సూపర్గా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for the watching.